మండలి వెంకటకృష్ణారావు గారి శత జయంతి అంటే ఒక గాంధేయవాదానికి జరుగుతున్న శత జయంతి, సహస్ర జయంతి, ఒక నిరాడంబర జీవనానికి జరుగుతున్నటువంటి సత్కారం. ఆదర్శాలని ఆరాధించడం కాకుండా ఆచరించినటువంటి సిద్ధాంతానికి జరుగుతున్న సత్కారం. ఒక వ్యక్తిత్వము క్రమ్మి వేసినది సాహో ఆంధ్రదేశమునే, ఒక వ్యక్తిత్వము క్రమ్మి వేసినది సాహో ఆంధ్రదేశమునే, ఒక సేవాధృతి పారద్రోలినది, ఒక సేవాధృతి పారద్రోలినదహో ఉప్పెన్లు తుఫానులన్, ఒక సేవాధృతి పారద్రోలినదహో ఉప్పెన్లు తుఫానులన్, ఒక భాషాకృతి వేషమయ్యే తెలుగై ఓంకారమై భువిన్, ఒక భాషాకృతి వేషమయ్యే తెలుగై ఓంకారమై భువిన్, ఒక కృష్ణాకృతి మండలిన్, ఒక కృష్ణాకృతి మండలిన్ శత జయంత్యుత్సాహమై దీపిలన్.